హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి అప్డేట్ కోసం అయితే మరి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా చాలా అంటే చాలా వెయిటింగ్ చేస్తున్నారు. దేనికోసం అంటే మనకు గత కొద్ది రోజుల క్రితం కొన్ని పత్రికలు శుక్రవారం రోజు కీ అండ్ రెస్పాన్స్ షీట్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనకు ఈ రోజున ఖచ్చితంగా మనం చెప్పలేమండి. సో ఈ రోజు మ్యాక్సిమం అయితే రాకపోతుండొచ్చు. సో ఏ తేదీన రాబోతున్నాయి మరి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనం ఈ రోజు కీ వస్తుందని చెప్పేసి మార్నింగ్ నుంచి చాలా మంది అయితే మరి నాకైతే కాల్స్ చేస్తూనే ఉన్నారు. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, సార్ డిఎస్సి యొక్క రెస్పాన్స్ షీట్ ఏమైంది ఏమైంది అని చెప్పేసి. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి చదివింది ప్రభుత్వ ఉద్యోగం కోసం సంపాదించడం కోసం, ప్రభుత్వ టీచర్గా నువ్వు మరి సాధించడం కోసం మరి ఈ యొక్క ప్రిపరేషన్ అనేది చేశావు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటున్నావా లేదా అని తెలుసుకోవాలని కుతూహలం ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మరి కీలో తెలిసిపోతుంది నీకు ఆల్మోస్ట్ 2-3 మార్కులు అటు ఇటుగా వేసుకున్నా కానీ కనీసం 1:3లో అయినా కానీ నువ్వు ఉంటావో లేదో అనేటటువంటి మరి విషయం అయితే నీకు తెలుస్తుంది. కాబట్టి సో మన యొక్క సబ్స్క్రైబర్స్ చాలామంది మరి డిఎస్సి హెల్ప్ లైన్కి కూడా కాల్ చేశారు. సో వాళ్ళు చెప్పింది ఏమంటే కనుక సో 13వ తారీఖు అని చెప్పేసి అంటున్నారు. సో కొన్ని పత్రికలు వెలుగు లాంటి పేపరు 12, 13 అని ఆల్రెడీ రాసినవి. ఎందుకంటే ప్రభుత్వానికి సో చాలా ఇన్ఫర్మేషన్ దగ్గరగా ఉన్నటువంటి పత్రిక ఇప్పుడు వెలుగు పేపర్, వెలుగులో ఏదొస్తుందో అది నమ్మాల్సిందే, ఆ విధంగా ఉంది సిచ్యువేషన్ అయితే. సో తర్వాత చూసినట్లయితే మనకు నెక్స్ట్ చాలా మంది కూడా I also called they replied 13th date అని చెప్పేసి కూడా మరికొంతమంది నాకు ఆల్రెడీ కామెంట్ చేసి తెలియజేశారు. నేను కూడా కనుక్కున్నాను. సో వాళ్ళు అదే చెప్తున్నారు. ఎందుకంటే కనుక రేపు సెకండ్ సాటర్డే, సో మనకు సాటర్డే రోజు పబ్లిక్ హాలిడే ఉంది, అలాగే సండే ఉన్నది. సో ఈ 2 రోజులు పబ్లిక్ హాలిడేసే పోతాయి. సో మనకు మండే ఆర్ ట్యూస్డే ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించినటువంటి కీ అయితే రాబోతున్నది. మిత్రులారా, మీరు ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మనం రాసేటటువంటి పరీక్ష రాసేసాం, ఫలితాలు మరి మనకు అందులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వచ్చే వరకు మీరు వేచి చూడండి. అలాగే చూసినట్లయితే మనకు దసరాకు కొత్త టీచర్లు అన్నట్లుగా ఈరోజు మార్నింగ్ మన తెలంగాణ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మార్నింగ్ న్యూస్ ఏదైతే ఉంటుందో, సో నేను ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మార్నింగ్ ఒక వీడియో చేస్తాను రెగ్యులర్గా, ఆ వీడియోలో చెప్పడం మర్చిపోయాను. కానీ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి 2-3 మాటలు అయితే ఖచ్చితంగా చెప్తాను. దసరాకు కొత్త టీచర్లు అంటే కనుక మనకు ఈ యొక్క సెప్టెంబర్లో మనకు సెప్టెంబర్ చివరి నాటికి సెప్టెంబర్ 5వ తారీఖున ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి మరి సార్ రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. ప్రభుత్వ అధికారులు కూడా చెప్పారు. కానీ అది 99% పాసిబుల్ కాకపోతుండొచ్చు. మీరు ఇక్కడ ఎగ్జాంపుల్గా చూడండి, ఇప్పుడు ఆల్రెడీ 10 రోజులు గడిచిపోయినాయి. నెక్స్ట్ 2 డేస్ మనకు హాలిడేస్ ఉన్నాయి. అలాగే 12 లేదా 13వ తారీఖు కీ వస్తుంది. దానిపైన అభ్యంతరాలు మనం తెలియజేయడానికి మరొక 3 నుంచి 4 రోజులు, అంటే సగం మంత్, ఆగస్టు సగం మంత్ ఇక్కడే గడిచిపోతుంది. ఫైనల్ కీ వచ్చేది ఎప్పుడు, మనకు జిఆర్ఎల్ ఇచ్చేది ఎప్పుడు, ఓకేనా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చేది ఎప్పుడు, అలాగే ఈ యొక్క 11,062 పోస్టులకు గాను మరి ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున పిలిస్తే గనక సో మనకు మొత్తం 33,186 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేది ఎప్పుడు? కాబట్టి సెప్టెంబర్ 5వ తారీఖున ఖచ్చితంగా ఇదంతా కూడా జరుగుతుందని చెప్పేసి మనమైతే అనుకోవడానికి అయితే లేదు. ఒకవేళ మేబీ చాలా స్పీడ్గా చేస్తే గనక అయినా కావచ్చు, కానీ ఖచ్చితంగా లేట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. సో ఇక మనకు చూసినట్లయితే ఈ యొక్క 33,186 మందికి మరి ఆయా జిల్లాలోనే, అంటే వాళ్ళ సొంత జిల్లాలోనే డైట్ కాలేజ్ కానీ లేకపోతే అక్కడ ఏదో ఒక సెంటర్ అనేది పెడతారు. సో ప్రతి జిల్లాలో డైట్ కాలేజెస్ లేవు కదా, పాత ఉమ్మడి జిల్లాలో డైట్ కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు మరి 33 జిల్లాలు కాబట్టి సో ఆ యొక్క కలెక్టరేట్ ఆఫీస్లో కానీ ఎక్కడో ఒక దగ్గర అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ మనకు ఫైనల్గా 1:1 లిస్ట్ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. ఇదంతా ప్రక్రియ నాకు తెలిసి నెక్స్ట్ 45 డేస్ ఖచ్చితంగా తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. 45 డేస్ కన్నా మోర్ దెన్ కూడా తీసుకోవచ్చు. సో అవకాశాలు అయితే మనకు ఎక్కువనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మరి చూడాలి. సెప్టెంబర్ చివరి నాటికి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యేటటువంటి అవకాశం అని చెప్పేసి ఇచ్చారు. సో అదంతా సాధ్యమయ్యే పని అయితే కనిపిస్తలేదు, కానీ మరి ఎక్కువ స్టాఫ్ని పెట్టి చేస్తే కనుక కంప్లీట్ కావచ్చు కూడా. సో దీనిపైన మరి ప్రభుత్వం ఎంత స్పీడ్గా వర్క్ చేస్తుందో మనం చూడాల్సి ఉన్నది. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.